డైలీ మార్నింగ్ లేచి లేవంగానే నా బేబీ ఫేస్ చూస్తూ ఒకటే అనుకుంటాను, ఎంత ఇష్టంగా పెంచుకుంటున్నాను, ఎంత ప్రేమగా పెంచుకుంటున్నాను, ఎంత గారాబం చేస్తున్నానే, ఇదే ఆడపిల్ల ఇంకొక ఇంటికి వెళ్ళి కోడలుగా సెటిల్ అవ్వాలి, నా ఇంట్లో ఉండదు కదా అన్న ఫీలింగ్తోనే నా డే అంతా స్టార్ట్ అవుతూ ఉంటుంది. దాన్ని లైఫ్ సైకిల్ని మనమైతే మార్చలేం కాబట్టి నా పేరెంట్స్ కూడా అలానే అనుకున్నారేమో. బట్ నేనైతే అంత గారాబంగా అయితే పెరగలేదు, కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత మాత్రం నేను ప్రెషియస్ డాటర్ని అయిపోయాను అనుకోండి. సో ఇలా ఆలోచించుకుంటూ నా మూడ్ అంతా అంటే లైక్ నా ఈ ఆలోచనలతోనే నా డే అంతా ఈరోజు గడిచిపోయింది. సో ఫేవరెట్ ఫూ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం నాకు ఈ దిబ్బ రొట్టె అంటే బాగా ఇష్టం, రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను విత్ పల్లీ చట్నీ. అండ్ ఇక్కడైతే నేను చాయ్ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ కొంచెం నేను నాలో కాన్ఫిడెన్స్ తగ్గింది అన్న టైంలో షార్ట్ హెయిర్ కట్ చేసేస్తాను అనమాట. ఇలా బాగా షార్ట్ హెయిర్ చేసుకొని ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ బ్యాక్ ఇంతే షార్ట్ కట్ చేస్తే హెయిర్ మా అమ్మ చీపురు కట్ట తిరిగేసి తన్నింది. ఇప్పుడు అమ్మ లేదు కాబట్టి ఏం చేస్తాం, ఆ బాధ కూడా నేనే అనుభవించాలి.